నమస్తే అన్న, మన BSG garments ఈరోజు కుర్తాస్ వచ్చినాయి అన్న. ఇది ML XL XXL నాలుగు సైజులు ఉంటుంది. ఓన్లీ 500 రూపీస్ ఉంటుంది అన్న. ఫస్ట్ వచ్చేసి వైట్ అన్న, మొత్తం 6 కలర్స్ ఉంటుంది. ML XL XXL నాలుగు సైజులు ఉంటుంది. ఏ సైజ్ తీసుకున్నా ఓన్లీ 500 పడుతుంది అన్న. ఇది ఫుల్ లెంత్ kurta ఉంటుంది అన్న, నీ లెంత్ వరకు వస్తుంది. వచ్చేసి స్లీవ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది అన్న, కప్ కాకుండా నార్మల్గా వస్తుంది. మనం బటన్స్ కూడా ఫ్యాన్సీ ఇవ్వడం జరిగింది అన్న. ఈ కాటన్ బేస్ ఉంటుందన్న, దీనికి స్టార్చ్ చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది, స్టిఫ్ వస్తుంది, మంచి లుక్ వస్తుంది అన్న. ఇది వితౌట్ స్టార్చ్ కూడా వాడుకోవచ్చు, స్టార్చ్ చేసి ఇంకా గ్రాండ్ కనబడుతుంది అన్న. ఇది అన్ని రన్నింగ్ కలర్సే ఉంటాయి అన్న. మనకు వీటిపైన కాంబినేషన్ కోసం కావాలంటే వైట్ ప్యాంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్న. ML XL XXL నాలుగు సైజులు ఉంటుందన్న, 6 కలర్స్ ఉంటుంది. పర్ పీస్ వచ్చేసి ఏ సైజ్ అయినా ఏ కలర్ అయినా తీసుకుంటే ఓన్లీ 500 రూపీస్ పడుతుంది అన్న. మనకి ఇంతకుముందు మన దగ్గర వచ్చే kurta వచ్చేసి హాఫ్ లెంత్ ఉండేదన్న, అంటే హాఫ్ kurta వచ్చేది, ఇది ఫుల్ వస్తుందన్న. అలానే దీనికి మనకు సైడ్ పాకెట్స్ కూడా ఇవ్వడం జరిగింది అన్న. సైడ్ పాకెట్స్ వస్తుంది, టూ సైడ్ వస్తుంది అన్న, టూ సైడ్ వస్తుంది. ప్లస్ సైడ్ కట్ కూడా ఇవ్వడం జరిగింది అన్న. అలానే బటన్స్ కూడా అన్ని ఫ్యాన్సీ ఇవ్వడం జరిగింది అన్న. ఇలా మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తూ వెళ్తుంటాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ప్రజెంట్ స్టాక్ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి జూలై 15th నుంచి మార్చబడింది అన్న. 8 AM నుంచి 10 PM వరకు ఉంటుందన్న. మార్నింగ్ 8 గంటలకే ఓపెన్ అవుతుంది, రాత్రి 10 గంటలకు క్లోజ్ అవుతుందన్న. ముందు కంటే ఇప్పుడు షాప్ టైమింగ్స్ పెంచడం జరిగిందన్న. Thank you అన్న.